నవగ్రహాలను ఎందుకు పేరు పెట్టారంటే రాహుకేతుల తన ప్రభావాన్ని బట్టి కూడా పెట్టారు. మనకు ఉన్నవి 7 గ్రహాలు అనేది మాత్రం కరెక్ట్. అయితే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని అక్కడితో సరి. రాహు కేతు అనేది మరి ఛాయాగ్రహం ఒకటి కాబట్టి ఈ ఛాయాగ్రహాలకి అంత ప్రాధాన్యత ఉంటుందా అంటే ఉంటుంది, తప్పనిసరిగా ఉంటుంది. అది జ్యోతిష్ శాస్త్రంలో చెప్పారు. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా డెప్త్కి వెళ్ళిపోయిన తర్వాత మరికొన్ని గ్రహాలు కూడా అందులోని చేర్చబడతాయి. అప్పుడు నవగ్రహాలు కూడా లేవు. ఇంకా ఇంకా చాలామంది నిష్ణాతులు ఏం చేస్తారంటే మరో 3 గ్రహాలు యాడ్ అయిపోయాయి అని చెప్పేసి చెప్తుంటారు. వాటి ప్రభావాలు కూడా కొండలలో వేసి కొంచెం ఫలితం చెప్పాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంటుంది. అంత డీప్గా వెళ్ళాల్సిన అవసరం ఏమీ ఉండదు. అంటే వెళ్ళొచ్చు, వాళ్ళు వాళ్ళ తాలూకు వేలో వాళ్ళు వెళ్తారు, ఆ చెప్తారు, ఆ సబ్జెక్ట్ వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి చెప్తారు. ఆ ప్రకారంగా కొంతవరకు శుభసూచనలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అది వేరే విషయం. ఇక్కడ నవగ్రహాలే ఉంటాయి, కానీ ఛాయాగ్రహాలైనటువంటి రాహుకేతుల ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. అది మనం గమనించాలి. ఎందుకంటే వీళ్ళకి స్వక్షేత్రాలు లేవు. కుజుని ఫలితాన్ని కేతు ఇస్తాడు. శనివత్ రాహు కుజువత్ కేతు అంటారు. శని ఫలితాన్ని రాహు ఇస్తాడు. వాళ్ళు ఎక్కడుంటే అదే స్వక్షేత్ర, అది వాళ్ళ తాలూకా ప్రభావాన్ని అక్కడ చూపిస్తుంది. కాబట్టి రాహువుకి కేతువుకి చాలా బలమైనటువంటి జ్యోతిష్ శాస్త్రంలో బలమైనటువంటి స్థితులు ఉన్నాయి. రాహు తాలూకా ప్రభావం ఏంటంటే ప్రపంచాన్ని చూపిస్తాడు రాహు. ఎందుకంటే ఉన్నతంగా మన తాలూకా సిద్ధాంతాలని మార్చేసి ఒక మంచి ఉన్నత స్థితిని కలుగజేసి ధనార్జనలో రాహువు మించిన గ్రహం మరొకటి లేదు. ఆ ప్రకారంగా ధనం ఆర్జించాలనుకుంటే మాత్రం రాహు తాలూకా ప్రభావం చాలా వరకు మనకు బాగుండాలి. కేతు తాలూకా ప్రభావం కూడా ఆధ్యాత్మిక తత్వంగా ఉండాలి. మందుల విషయంలోని మనకు వికటించకుండా సైన్స్ విషయంలో మాత్రం కేతు తాలూకా ప్రధానంగా ఉంటుంది. ఆ తర్వాత కేతు తాలూకా ప్రభావం కూడా ఆధ్యాత్మిక తత్వంతో ఉండేటువంటి ఒక వాతావరణం కూడా కేతు కల్పిస్తాడు. కుజవత్ కేతువు, శనివత్ రాహు ఈ రెండు ప్రభావాలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఈ తాలూకా స్థితి కూడా మనం గమనించాలి. అందుకే రాహుకేతులకు ఒక ప్రాధాన్యత ఇచ్చి జ్యోతిష్ శాస్త్రంలో కుండలిలో తప్పనిసరిగా రాహుకేతులకు కూడా ఒక ప్రాధాన్యత ఇస్తూ వస్తుంది జ్యోతిష్ శాస్త్రం. ఇకపోతే ఈ సప్తగ్రహాల తాలూకా ప్రభావం అనేది మాత్రం అన్నిటికంటే చిన్న గ్రహాలు అయినటువంటివి రవి మహాదశ 6 సంవత్సరాలు, చంద్రమహాదశ 10 సంవత్సరాలు, కుజ మహాదశ 7 సంవత్సరాలు. ఈ ప్రకారంగా చిన్న చిన్న దశలు కేతు మహాదశ 7 సంవత్సరాలు. వీటి గురించి మనం అంతగా పట్టించుకోని అవసరం లేదు. ఎందుకంటే వాటి అంతర్దశలు చాలా తక్కువలో ఉంటుంది సమయం. కాబట్టి ఆ ప్రభావాలను మొత్తం మీద ఏంటంటే అపాయ స్థితి, ఒక ఉన్నత స్థితి కలగడానికి మాత్రం ఆ చిన్న ప్రభావం మనకు చాలు. ఎందుకంటే మనం ఉన్నతంగా కారు వెళ్తున్నప్పుడు ఓ స్పీడ్ బ్రేకర్ అడ్డొచ్చినప్పుడు కోటి రూపాయల కారు అయినా సరే అక్కడ ఆగాల్సిందే. కాబట్టి ఆ ప్రకారంగా కూడా ఈ చిన్న గ్రహాలు కదా ఇవి ఏం చేస్తాయి అనుకోవడం కూడా తప్పే. వాటి తాలూకా ప్రభావం కూడా చాలా వరకు జ్యోతిష్ శాస్త్రంలో ఉంటుంది. అవి అడ్డించినట్టయితే కొన్ని సందర్భాల్లో వివాహం పీటల మీదే వాళ్ళు లేచిపోయి విడిపోయేటువంటి తత్వాలు ఉంటాయి. వైవాహిక జీవితం పాడైపోయే లక్షణాలు ఉంటాయి. వివాహం గొప్పగా జరిగే అవకాశాలు ఉంటాయి. అంతవరకు సంబంధాలు కాకుండా ఉండి ఆ క్షణంలో వివాహాలు కుదిరిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతవరకు ఈ ఉద్యోగులు రాని వాళ్ళు ఒక్క క్షణంలోనే ఎవరికి ఒక కాల్ లెటర్ వచ్చి వారు ఉద్యోగులు చేరిన వాళ్ళు ఉంటారు. వాటికి రాహు తాలూకా ప్రభావం, కేతు తాలూకా ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది.
అది మాత్రం విషయం. ఆర్థిక విషయంలో ఆర్థికంగా బాగుండాలనుకుంటే మాత్రం ఈ రెండు గ్రహాలు కూడా గొప్పగా ఉపయోగపడతాయని చెప్పేసి 3, 6, 11లో పాపగ్రహాలు అంటారు. 3, 6, 11లో గొప్పగా యోగిస్తాయి ఇవి. కాబట్టి ఇంకా బాలారిష్ట దోషాలు, ఉన్నత స్థానాలు, మిత్రక్షేత్రాలు, శత్రుక్షేత్రాలు ఇవన్నీ పరిగణనలో తీసుకున్న తర్వాత ఆ జాతకంలో రాహుకేతుల తాలూకా ప్రభావాన్ని కూడా జ్యోతిష్ శాస్త్రంలో క్షుణ్ణంగా పరిశీలించి చెప్తారు. ఇది కాకుండా చంద్రలగ్న వశాత్తు కూడా వీళ్ళ తాలూకా ప్రభావం చాలా ఉన్నతంగా ఉంటుంది. అది గోచారం అంటారు. ఆ చంద్రలగ్న వశాత్తు కూడా రాహుకేతులకి మంచి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉన్న నవగ్రహాలకు కూడా ఇటువంటి ప్రాధాన్యత ఇస్తూ వాటి దశల తాలూకా అంతర్దశలు తెలుసుకుంటూ ఒక వ్యక్తికి మంచి జీవనాన్ని కలిగేటువంటి సూచనలు ఇస్తారు. ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, వివాహం ఎప్పుడు చేసుకోవాలి, వివాహానంతరం కలిసి వస్తుందా లేదా, సమస్తమైనటువంటి ప్రశ్నలు కూడా ఒక అద్దంలా కనిపించేటువంటి విషయం మనకి గోచరిస్తుంది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో రాహుకేతులకి చాలా మంచి ప్రభావం ఉంది. అది మనం గమనించాలి.